అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మీకు శుభం తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు? బాగున్నారా? మీరు కుటుంబం పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారండి? దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ యొక్క దినమును మనకి కానుకగా బహుమానముగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో మనం తెరిచినట్లయితే మరి మత్తయి సువార్తలో నుంచి 21వ అధ్యాయము 22వ వచనం, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. Praise the Lord, hallelujah. ఈరోజు ఇందులో ఉన్నటువంటి ఒక సత్యం ఏంటంటే చూడండి, మనం ప్రార్థన చేస్తున్నాం కానీ నమ్మలేకపోతున్నాం. ఈరోజు ప్రార్థన మాత్రం బాగానే చేస్తున్నాం కానీ ఆ వాగ్దానాలను నమ్మలేకపోతున్నాం. ప్రార్థన చేయమన్నాడు దేవుడు. మీరు వేటినైతే అడుగుతున్నారో అవి దొరికినవని నమ్మితేనే అది మీకు అన్నీ దొరుకుతాయి. అవి దొరికినవని చెప్పి నమ్మాలంట మనం. దేవుడు నమ్మితే ఈరోజు నీకు సమస్తం అనుగ్రహించబోతున్నాడు. నువ్వు నమ్మాలైతే ప్రార్థన చెయ్యి. వేటి కోసం ప్రార్థన చేస్తున్నావో అవి దొరికినవి నా దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా అని చెప్పి నమ్మితే ఖచ్చితంగా దేవుడు మనకి మనం అడిగినవన్నీ కూడా మనం పొందుకోబోతున్నాం త్వరగా. కాబట్టి నువ్వు ప్రార్థన చెయ్యి, కానీ నువ్వు వేటిని అడుగుతున్నావో అవి నాకు దొరికినాయి అని చెప్పి స్పష్టంగా నమ్మాలి. నువ్వు ఖచ్చితంగా నువ్వు నమ్మిన యెడల ఏ అవిశ్వాసం లేకుండా దేవుడు మరి అల్ప విశ్వాసం లేకుండా మనకి దేవుడు మనం అడిగిన ఇస్తాడు అని ఒకే ఒక పట్టుదల మీద ఉండాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకి ఆ వాగ్దానం మన పట్ల ఇది దేవుడు చేయగలడు అన్నాడు. దేవుడు మరి కుష్ఠరోగి యొద్దకు వెళ్ళి ఇది నేను చేయగలనా అని దేవుడు అడిగితే, అవును ప్రభువా నువ్వు చేయగలవు అని అన్నప్పుడు, అటైతే నువ్వు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది అన్నాడు దేవుడు. ఇప్పుడు ఈరోజు నువ్వు నమ్మాలి. నమ్ముట నీ వల్లైతే సమస్తం సాధ్యమన్నాడు దేవుడు కదా. చూడండి, మార్కు సువార్తలో 9 అధ్యాయము 23 వచనంలో, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నమ్మాలి. వేటిని అడుగుతున్నావో ఒకరోజు నువ్వు వాటిని పొందుకోబోతున్నావు, త్వరగా పొందుకోబోతున్నావు, కొంచెం ఆలస్యమైనా కూడా పొందుకోబోతున్నావు అని చెప్పి నమ్ముట చాలా ప్రాముఖ్యం. ఈరోజు దేవుని పట్ల మనకున్న విశ్వాసం ఏంటంటే నువ్వు అడిగే ఈయన దొరికినవని నమ్మడమే మన విశ్వాసం. దేవుడు లేని వాటిని ఉన్నట్టుగా చేయగలడు, అద్భుతం చేయగలడు. ఆయన పేరే అద్భుతకరుడు. అలే లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు ఆయన. కాబట్టి ఈరోజు నువ్వు నమ్ముతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ఇస్తేనే ఇకపోంటే పని అనకూడదు.
నమ్మాలా. ఈరోజు నువ్వు ప్రార్థన చేసి నాకు దొరికినాయి అని చెప్పి సంతోషపడాలి. నువ్వు సంతోషించిన యెడల ఖచ్చితంగా దేవుడు నీకు వాటిని అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈరోజు నమ్మడం ఎంతో ప్రాముఖ్యం అన్నమాట. వేటి గురించి మీరు ప్రార్థన చేస్తున్నారో అవి దొరికినవని చెప్పి నమ్మిన యెడల అవి మీకు అనుగ్రహించబడును అన్న దేవుడు అన్నాడు కదా. అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, ఏది కూడా అసాధ్యమైనది ఏది లేదు. మనుషులకైతే అసాధ్యము, దేవునికి సమస్తము సాధ్యమని మరి దేవుని లేఖనాలు సెలవు ఇవ్వలేదా? మరి ఇన్ని వాగ్దానాలు, ఇన్ని ఆయన మనం ఎన్నో మాటలు మనకి దేవుడు చెప్తుండగా మనం ఇంకా కూడా మరి భయపడుతూ ఉంటాం. చేస్తాడో చేయడో, ఇస్తాడో ఇయ్యడో, అవుతుందో కాదో, ఇలాగా అవిశ్వాస మాటలు మనము పలుకుతూ ఉంటాం. మరలా ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేయడం వల్ల ప్రయోజనం ఏమి? ప్రార్థన చేయాలా, స్పష్టంగా వాటిని నమ్మాలా. నా దేవుడు ఇస్తాడు ప్రార్థన చేస్తానని నమ్మితే నమ్మువానికి సమస్తము సాధ్యం అన్నాడు దేవుడు. అవును కదా. మరి యోహాను సువార్తలో మరి మార్తతో కూడా దేవుడు ఒక మాట అన్నాడు కదా, చూడండి. యోహాను సువార్తలో 11వ అధ్యాయంలో ఎంత స్పష్టంగా దేవుడు అంటున్నాడు చూడండి. 40 వచనం, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. చూడండి, నువ్వు నమ్మాలి ఈరోజు. నమ్మితేనే. లాజర్ చనిపోయి 4 రోజులు అయిపోయింది అయ్యా, ఇప్పుడు వాసన కొడతా ఉంటాడు అని అన్నప్పుడు వాళ్ళు 4 రోజులైనా 5 రోజులైనా పర్వాలేదు, ఈరోజు నువ్వు నమ్ముతున్నావా? నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమ చూస్తావని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అంటున్నాడు దేవుడు. మృతతుల్యమైనటువంటి మరి ఆ యొక్క ఎముకల నుంచి దేవుడు జీవం పోయలేదా? ఎండిన ఎముకలకి జీవం పోయలేదా? మరి చనిపోయినటువంటి లాజర్ని ఈరోజు లేపలేదా? అద్భుతాలు చేస్తాడు దేవుడు. నమ్మాలైతే, నువ్వు నమ్మితే చాలు. నమ్మితే నమ్మువానికి సమస్తం సాధ్యమే, ఏది కూడా అసాధ్యం లేదు ఇంకా మన జీవితాల్లో. ప్రార్థన చెయ్యి, నమ్ము, స్పష్టంగా సంతోషించు, దేవుడు నాకు అనుగ్రహించబోతున్నాడు. మరి ఆయన చిత్తానుసారంగా అడగాలి. అది కూడా మనం ఆయన చిత్తానుసారం, ప్రభువా నీ చిత్తం అనాలి. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా మనకి అది అనుగ్రహించబడుతుందని దేవుని లేఖనాలు తెలుస్తున్నాయి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందుకోవాలంటే ప్రార్థించు, విశ్వాసం ఉంచు, నువ్వు నమ్ము. నమ్మితే నీకు సమస్తము సాధ్యమే. దేవుని ఎదుట నమ్మువానికి సమస్తం సాధ్యమే. దేవుడు ఏదైనా చేయగలడు. నమ్మువాని పట్ల, విశ్వాసం ఉంచిన వాని పట్ల ఏదైనా చేయగలడు. అబ్రహాం దేవుని యందు విశ్వాసం ఉంచినాడు. 100 సంవత్సరాలప్పుడు కుమారుని అనుగ్రహించలేదా? అసాధ్యమైన కార్యాన్ని అది సుసాధ్యంగా చేయలేదా? అద్భుతాలు చేస్తాడు మన దేవుడు ఈరోజు. నమ్మంతే, ప్రార్థన చేయి, నమ్ము, విశ్వాసం ఉంచు, నీ పట్ల దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
ప్రభువా, ఈ మాటలను దీవించండి. ఎవరైతే ప్రార్థన చేసి నమ్ముతున్నారో వాళ్ళ జీవితాల్లో నాయన అవి దొరికినాయి అని వాళ్ళకి ఒక నాయన నమ్మకం దయచేయండి ప్రభువా. వాళ్ళు నాయన నమ్మకం కావాలి వాళ్ళకి, మేము పొందుకొని ఉన్నామని చెప్పి నమ్మడానికి వాళ్ళకి ఒక దృఢత్వం దయచేయండి. వాళ్ళకి నాయన ప్రభువా ఒక విశ్వాసం కలిగించి నాయన ప్రభువా అందరి జీవితాల్లో కృప చూపించండి యేసయ్య. యేసు క్రీస్తు నామములో ప్రభా అడిగిన ప్రతి ఒక్కరికి నాయన నువ్వు ఇచ్చే దేవుడు అంటున్నావు స్వామి. ఏదైతే అడుగుతున్నారో అవి పొంది ఉన్నామని వారు నమ్ముతున్నారు. సమస్తం అనుగ్రహించి సహాయం తెచ్చేయమని యేసు క్రీస్తు నామములో పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్.